Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి one seventy four square yards west face house అండి. ఇది మనకు రాంపల్లి ఇస్మాయిల్ ఖానా కూడా హైదరాబాద్లో లొకేటెడ్ అయిందండి. Five years house old house అనేది టూ థౌజండ్ ఎయిటీన్లో కన్స్ట్రక్షన్ చేశారు, కొనుక్కున్నారనమాట. ఇప్పుడు సే రీసేల్ చేస్తున్నారు. సో మనకు ట్వంటీ ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ అయితే ఉందండి. మనకు థర్టీన్ ఫిఫ్టీ SFT అయితే కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుంది. టూ బిహెచ్కే హౌస్ అండి. సో ఎవరైనా మంచి కాలనీలో ఉన్నది, మనకు thirty Feet Roads ఉంటాయి. కాలనీ కూడా ఎస్టాబ్లిష్ అయిన కాలనీ అండి. సీసీ కెమెరా మెయింటెనెన్స్ ఇవన్నీ ఉన్నాయి. సో మనకు రాంపల్లి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ యొక్క ప్రాపర్టీ ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు, seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే ప్రైజ్ విషయానికి వస్తే ఎయిటీ ఫైవ్ ల్యాక్స్గా చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే మీ మిత్రులు ఎవరైనా ఇల్లు కొనాలనుకున్నా, ఇంకా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్నా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. సో హౌస్ విషయానికి వస్తే చూడొచ్చు మీరు, టూ బిహెచ్కే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి ఇల్లు కూడా. సో చాలా పెద్ద స్పేసియస్గా మనకు ఈ Bedrooms కానీ హాల్ కానీ అన్నీ వచ్చాయండి. సో మన స్టోరేజ్ ఏరియా అంతా కూడా ఇచ్చారు. ఇల్లు అయితే నీట్గా ఉందండి. సో thank you అండి, thank you so much.